విద్యార్థులను పాఠశాలకు పంపాలని మెస్రం శేఖర్ బాబు మరియు పవన్ విజయ్లు విద్యార్థుల పోషకులకు విజ్ఞప్తి చేశారు. పొలాల పండుగని తీసుకెళ్లిన విద్యార్థులకు ఇప్పటి వరకు పాఠశాలకు పంపకుండా ఉండడం మంచి పద్ధతి కాదని, విద్యార్థులు విద్యను పొందడంలో వెనుకబడి నష్టపోతారని శేఖర్ బాబు, పవన్ విజయ్లు బుధవారం ఒక ప్రకటనలో విద్యార్థుల పోషకులకు విద్యార్థుల గైర్హాజరుల పట్ల నిరాశ వ్యక్తం చేస్తూ, విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా సకల సౌకర్యాలు కల్పిస్తున్నప్పటికీ విద్యార్థులు గైర్హాజరు సరికాదని, విద్యార్థుల పోషకులు ఇట్టి సౌకర్యాలను సద్వినియోగం చేసుకొని విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా ప్రోత్సహించాలని వారు కోరారు.
మొట్టమొదటి బ్యాచ్ ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ రాయబోతున్నారు. ఇప్పటికే అరకొర విద్యా వసతులతో సరి అయినటువంటి ప్రణాళికలు లేకుండా ఉపాధ్యాయులే సతమతమవుతున్న పరిస్థితుల్లో విద్యార్థులు గైర్హాజరైతే ఎస్ఎస్సి ఫలితాలపైన తీవ్రమైన ప్రభావం పడుతుందని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులకు అలాగే విద్యార్థులందరికీ మేము విన్నవించేది ఒకటే, దయచేసి ఈ అకాడమిక్ ఇయర్లో శ్రద్ధగా ఎటువంటి ఇండిసిప్లిన్ మరియు అబ్సెన్సీస్ లేకుండా అకాడమిక్ ఇయర్ చివరి వరకు మీరు కనుక రెగ్యులర్గా వింటేనే, రెగ్యులర్గా క్లాసెస్ అటెండ్ అవుతేనే ఇంగ్లీష్ మాధ్యమంలో మీరు ఈ సంవత్సరం గెటాన్ కాగలుగుతారు. లేదంటే చాలా భయంకరమైన పరిణామాలు ఎస్ఎస్సి రిజల్ట్లో చూడాల్సి వస్తుంది. ఇది అంతిమంగా ఉపాధ్యాయుల యొక్క పనితీరు పైననే ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దయచేసి పోషకులు, విద్యార్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే, పండుగలు ప్రతి సంవత్సరం వస్తాయి, కానీ ఎస్ఎస్సి విద్యార్థుల భవిష్యత్తు మీ యొక్క రెగ్యులర్ స్కూల్లో ఉండడం పైన ఆధారపడి ఉంది. కాబట్టి దయచేసి అందరూ వారి వారి తల్లిదండ్రులు, పిల్లలు సకాలంలో స్కూల్లోకి రాగలరని చెప్పి ఉపాధ్యాయుల తరపున కోరుకుంటున్నాము.
సందీర్క్ రామ్ రామ్. నన్ మెస్రామ్ శేఖర్ బాబు లోకారి గురూజీ నాందున్. యావత్ ఆదివాసీ సమాజ పెద్దల్కును, ఆనే పటేల్, దేవరూర్, సారమేడిర్ సందీర్కును, అని సాడాతే సొన్వలీర్ కాండిరూర్ బయ్య బావలీర్కును కొరెంజన్ కీసెర్ మీకున్ పాదాభివందనలు కీంతోన్ కి మీవూర్ కాండీర్ ఇంకే యౌనల్ పోరా ఇంజర్ వాసి గణపతి ఇంజరే రొహ్మంతెర్. దయకీసి సాడా కరివాల్ కాండిర్కును పేన్ ఇన్వల్ మనన బది తాన్కి సమయ మనన. బోర్గిర్ బెయ్యే అని బావలిర్ విచార్ కీసి నీవోర్ కాండిన్ నెమ్ బాధ్యతగా సాడతే రోహన ఇన్వలే కొరెంజన్. సాడా కరివేక్ సెత్తెకే నీవోర్ కాండి గుడ్డి నీవోర్ కాండిన్ నేమ్ గుడ్డి కియన్ లాసినే ప్రయత్నం కీత పాంతి. అదెన్ లాసి ప్రతి వరోర్ బెయ్య అని బావ నన్న కొరంజన్ కీసి పాదాభివందనలు కేంతోన్. మీవోర్ కాండిన్ ఖచ్చితంగా నేడే సాడతే సార్కిం, సాడంగ్ మొత్తం కుల్లా మంతాంగ్, మావుర్ ఆదివాసీ కాండిర్ బోరే వాయిమకి అజున్ వేరి దయకీసి విచార్ కీసి తేన్ సందిర్ తన్ మన్ ధన్తే విచార్ కీసి సాడతే కాండిర్కున్ సార్కి కిట్ ఇంజరెన్ నన్న నావా కడకడితే మీకున్ వినంతి కీసి కబుర్ సార్ కీసెర్ మంతోన్. మీవోర్ చుడుర్ నాబాల కాండిన నా విచార్తున్ కెవ్దే కేంచి, మీవ మందే కేంచి, మీవోర్ కాండిన్ సాడతే సార్కి కిట్ ఇంజరే నావా ఉంది విచార్ సార్ కీసెర్ మంతోన్. వెల్లే ధన్యవాద్.